వాయినాలిస్తారు. 5 ఏళ్లు దాటిన బాలికల నుంచి పండు ముత్తైదువుల వరకు దీనిని చేసుకుంటారు. అవివాహిత యువతులు మంచి భర్త రావాలని పూజిస్తే, వివాహితులు మంచి భర్త దొరికినందుకు అతడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు. సాధారణంగా వివాహమైన తర్వాత 10 ఏళ్ల పాటు తప్పనిసరిగా ఈ పూజను చేసి సమాప్తం అయిందనటానికి గుర్తుగా ఉద్వాసన చేస్తారు. అంటే చివరిసారి పూజ చేసి ముత్తైదువులను పిలిచి వాయినాలిచ్చి కన్నుల పండుగగా ముగిస్తారు. త్రిలోక సంచారి నారదుడి ప్రోద్బలంతో శివుని తన పతిగా పొందటానికి పార్వతీదేవి తొలుత చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్లతద్ది. స్త్రీలు సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం. ఈ రోజున కొందరికి అట్లు తయారు చేసి వాటిని గౌరీదేవికి నైవేద్యంగా ఉంచి వాటిని వాయనంగా బంధువులకు, ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టే ఆచారం ఉంది. వారి జీవిత భాగస్వాముల శ్రేయస్సు మరియు సుదీర్ఘ ఉనికి.